వాంటెడ్ గా దస్తగిరి అనేవాడు ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ తిరిగినా కూడా ఏ చిన్న కనీసం ఒక బైక్ యాక్సిడెంట్ అయ్యి ఒక పిల్లవాడిని దగ్గరికి పోయి మాట్లాడినా కూడా దస్తగిరే యాక్సిడెంట్ చేయించి మాట్లాడిస్తున్నాడు అని చెప్పే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇంకో విషయం కూడా చెప్తున్నా సార్, నేను ఎందుకు ఇంత సీరియస్ మెథడ్ తీసుకున్నానంటే నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు పోయి కేసు పెట్టచ్చు, నేను చిత్రహింసలు చేస్తానని అనుకోండి, ప్రస్తుతానికి అందరు లోకమంతా నా మీద అదే కదా, నేను చిత్రహింస చేస్తాను అనుకోండి, నేను వాళ్ళు మాట్లాడుకుంటాము యాజ్ పర్పస్ నాకు రిలేటివ్స్, నేను నా అల్లుడనే ఒకవేళ నేను నేను కొట్టలే కొట్టినానే అనుకోండి, ఇది కొనుక్కునేప్పుడు నేను వాళ్ళు మాట్లాడుకుంటాం.
అంటే
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నూట యాభై నూట ఇరవై మంది ఏ విధంగా వచ్చి ఆడ నిలబడతారు, ఎవరి తరఫున వచ్చి నిలబడతారు, వాళ్ళ బంధువులా, వాళ్ళ అన్నదమ్ములా, వాళ్ళ రిలేటివ్సా, పార్టీల కార్యకర్త?
కాదబ్బా, పిల్లోడిని పిల్లోడిని నువ్వు తీసుకోపోయి నువ్వు తీసుకోపోయి కారం కారం ఇవన్నీ పెడుతుంటే అక్కడ వచ్చి ఆపడంలో తప్పేంటి?
ఎంక్వైరీ చేయమనండి సార్. స్టేషన్ స్టేషన్ కు నన్ను ఎవరు పిలిచలే, నేనే పోయినా, నేను పోయినా మీరు నా కాల్ డేటా చూసుకోండి, నన్ను ఎవరు కానీ నా దగ్గర ఉండే ఎనిమిది మంది సెక్యూరిటీగా వాళ్ళు కానీ నన్ను ఎవరు చెప్పలే స్టేషన్కు పోవాలని చెప్పి.
ఉమ్.
ఎస్ఐ గారు ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి వచ్చారు, ఆ పిల్లోడు నాకన్నీ ఉన్నాడు. వచ్చి దస్తగిరి ఏం దస్తగిరి నన్ను నిర్బంధి ఏదో బంధించినావంట అంటే, సార్ బంధించి కాళ్ళు చేతులు కట్టేయాలి కదా సార్, నేను బంధించలే, అతను మీరు స్వేచ్ఛగా ఉన్నాడు, నేను ఇప్పుడు బంధించినానంటే, సర్లే బస్ స్టేషన్ కాడికి రా అంటే, సార్ స్టేషన్ లో మీ మీ నా డబ్బు పంచాయతీ చేస్తారా అని అడిగిన. స్టేషన్ లో డబ్బులు పంచాయతీ చేస్తాం బా, అతను పంపించి మేము పిలుచుకొని పోతాం అన్నాడు.
ఉమ్.
సర్లేండి సార్ అట్లే కానీ మీరు పిలుచుకొని పోండి, నేనే కాదన్నా సార్ అంటే స్టేషన్ కాడికి నువ్వు రా అన్నాడు. సార్ స్టేషన్ కాడికి అయితే నేను రాను సార్, నేను ఎందుకు రావాలి, నేను ఏం తప్పు చేసినా, తప్పు చేస్తే నేను వస్తా సార్ అని అని నేను అనడం జరిగింది. ఆ మాట అంటే సరే ఇప్పుడు నువ్వు రావా అని అడిగినాడు. సార్ నేనైతే రాను సార్ అని చెప్పిన. ఆ మాట చెప్పిన తర్వాత ఆయన ఏం చేసినాడు, ఆ పిల్లని పిలుచుకొని పోయినాడు. అక్కడ ఏం జరిగిందో ఏమో నాకేం తెలుసా సార్. అది గవర్నమెంట్ హాస్పిటల్, హైదరాబాద్ లో ఉండే చెంచల్ కూడా జైల్లే వాళ్ళ కంట్రోల్లో ఉంది, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఒక లెక్క
అంటే అదేంది, అది హైదరాబాద్ లో ఉన్న చెంచల్గూడ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? పోలీసుల కంట్రోల్లో ఉంటుంది, అక్కడ జైలర్ కంట్రోల్లో ఉంటుంది.
సార్. ఎవరి కంట్రోల్లో ఉన్నా కూడా మీ మీడియా వాళ్ళే బేసినదే సార్ ఇదంతా. మీ మీడియా వాళ్ళు ఏదన్నా కానీ ఒకటి ఏదన్నా పొరపాటుగా ఏమైనా రిలీజ్ చేయొచ్చు కానీ రెండో మాత్రం రిలీజ్ చేస్తే మటుకు ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్ అయి ఉంటది. దాంట్లో కూడా మీడియా తప్పు పట్టాల్సిన అవసరం లే. కొన్ని సంఘటనలు ఏదన్నా ఎవడైనా చెప్తే వినొచ్చేమో కానీ అన్నీ తప్పుగానే ఉండవు, అన్ని తప్పుగానే ఉండవు. మన ఛానల్స్ లో ఏ ఛానల్స్ లో అయినా సరే చంచల్గూడ జైల్లో ఏం జరుగుతుంది ఏం కథ అనేది ఒకసారి కనుక్కోవాలా. అక్కడ కేసీఆర్ గారు సీఎం గా ఉన్నప్పటికీ కూడా అక్కడ ఎవరి ఎవరి పవర్ నడుస్తుంది అనేది చంచల్గూడ జైల్లో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది ఈ దీని కింద బేస్ చేసుకుంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం, ఈ ఆ రోజు నైట్ కు నా ఇంటి ముందరకు రావడం, రెండు నూట యాభై బైకులు వంద బైకులు తీసుకుని నా ఇంటి ముందర కేకలు వేసుకుంటా పోవడం, ఇదంతా ఏదానికి ఎట్లా జరుగుతుంది? ఇదంతా వాంటెడ్ గా దస్తగిరి అనేవాడిని జైలుకు పంపేయాలా, జైల్లో చంపల్లా అనేది వాళ్ళ సిద్ధాంతం. మొద్దుసీని మొద్దుసీని తీసుకోండి, మొద్దుసీని ఎట్లా చంపినారు?
ఎవరిని దస్త
అదే విధంగా ఇది కూడా మూసేయాలనే కదా. సాక్షి తెచ్చిపోతే ఎవడు ఉంటాడు వాళ్ళకి చెప్పేటోళ్ళు? ఇబ్బంది ఏముంది? ఇప్పుడు జైల్లో ఉండేటోళ్ళు ఎవరైనా కానీ నోరు ఇవ్వలే, ఇప్పటివరకు ఒప్పుకునే పరిస్థితి లేదు.
సో నిన్ను కాదు కాదు దస్తగిరి దస్తగిరి ఇప్పుడు నిన్ను చంపాలని ట్రై చేస్తున్నారని అనుకుంటున్నావు. ఒకటి, నువ్వు రిలీజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని నెలలు అయింది బెయిల్ మీద ఉండి?
నేను బెయిల్ మీద ఉండి దాదాపుగా సంవత్సరంన్నర అట్లా అవుతాను సార్.
మరి నిన్ను నిజంగానే చంపాలనుకుంటే నువ్వేమి నీ ప్రత్యర్థుల్లాగా బలమైన వాళ్ళవి కాదు, లేదు డబ్బున్నోడివి కాదు నువ్వు చెప్తున్నట్టుగా, లేదు నీకేమైనా వెనకాల ఒక ఇరవై మంది ఉన్నోడివి కాదు. మరి ఈ ఒకటిన్నర సంవత్సరం నువ్వు ఎలా తిరగలిగావు పులివెందుల్లో? ఇన్ని ద ఇంత ఇంత రచ్చ ఎట్ట చేయగలిగావు?
సార్ మీరు అనుకోవచ్చు ఇన్ని రోజులు ఎట్ట తిరిగినామంటే, నాకు ఈ గవర్న సెంట్రల్ సిబిఐ నుంచి నాకు కల్పించిన ఈ ఏపీ గవర్ గవర్నమెంట్ ఏ వాళ్ళ వల్ల వీళ్ళు ఏపీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు నాకు సెక్యూరిటీని కల్పించినారు కాబట్టి నా వెనకాల ఒక్క గన్మెన్ ఉండే పరిస్థితి, ఒక్కడు ఒక్కడైనా కానీలే ఒక్కరుండే గన్మెన్ పరిస్థితి. ఏదైనా అటాక్ జరిగినా ఏం జరిగినా కూడా వాళ్ళ మీద ఆరోపణ, తప్పుడు ఆరోపణ, వాళ్ళ మీద ఆరోపణ, వాళ్ళ మీద తప్పు ఉంది కాబట్టి ఇది చేస్తే దస్తగిరి అనేవాడిని చంపితే క్లియర్ కట్టుగా వాళ్ళేని తెలుస్తాది. అతని వెనకమ్మడి కూడా మనం మనం గవర్నమెంట్ తరపున ఇచ్చిన గన్మెన్ కూడా ఉన్నాడు కదా, ఈ విధంగా అతని మీద అటాక్ చేస్తే మన మీదకే కదా వచ్చేదని సైలెంట్ గా ఉండొచ్చు. అంతేగాని ఇప్పటికీ గన్మెన్లు ఎవరు లేకపో లేకోకుంటే ఆ కథ వేరుగానే ఉండండి సార్, అదైతే వాస్తవం.
అంటే నువ్వు నువ్వు టార్గెట్ లో ఉన్నావా? నువ్వు టార్గెట్ లో ఉన్నావా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ కూడా లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు టార్గెట్ ఎప్పటికైనా దస్తగిరి అనేవాడు టార్గెట్. టార్గెట్ లేనప్పుడు ఇన్ని సార్లకు ఏ చోటికి వెళ్ళినా కూడా కేసులు కట్టడం ఏంటి సార్? నాకు అసలు అర్థం కావడంలే.